నమస్తే అండి, welcome to Try Moms kitchen. ఈరోజు వీడియోలో తీయ తీయని గులాబీ పువ్వులు చేసి చూపించబోతున్నాను. సరైన కొలతలతో తీయగా కరకరలాడుతూ ఉండే ఈ గులాబీ పువ్వులు ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని 2 కప్పుల మైదా పిండి, 2 కప్పుల బియ్యం పిండి వేసుకోండి. అందులోనే 1.5 కప్పు పంచదార వేసుకొని రుచికి సరిపడా ఒక చిటికెడు సాల్ట్ వేసుకోండి. మనం పిండి పంచదార ఏ కప్పుతో అయితే కొలిచామో అదే కప్పుతో 3 కప్పుల నీళ్లు వేసి పిండిలో కలిసేలాగా బాగా కలపండి. ఒకవేళ పిండి మీకు చిక్కగా ఉందనిపిస్తే 1-2 టేబుల్ స్పూన్ వరకు నీళ్లు వేసి కలపండి. పిండిలో ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదండి, పిండి ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టి ఒక అరగంట సేపు పక్కన పెట్టండి. అరగంట తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రై సరిపడ నూనె వేసి ఈ నూనెలో ఈ గులాబీ గుత్తిని కూడా పెట్టి నూనెతో పాటుగా వేడవ్వనివ్వండి. ఈ గులాబీ గుత్తి కూడా బాగా వేడైతేనే గులాబీ పూలు చక్కగా వస్తాయండి. ఇప్పుడు అరగంట పాటు నానబెట్టుకున్న ఈ పిండిని ఒకసారి పైకి కిందకి కలిపి వేడివేడిగా ఉన్న గులాబీ గుత్తుని పిండిలో ముంచండి. ముప్పావు భాగం మాత్రమే మునగాలి. చూస్తున్నారు కదండి, అంచుల భాగం పిండిలో ముంచకూడదు. అలా ముంచాక నూనెలో పెట్టి ఒక 2 నిమిషాల పాటు వేగనివ్వండి. 2 నిమిషాల పాటు వేగాక చాకుతో ప్రెస్ చేస్తే ఊడి వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ గులాబీ పువ్వుని రెండో వైపు తిరగేసి ఎర్రగా వేగేలాగా వేయించండి. ఈ గులాబీ పువ్వులు వేయించేటప్పుడు మరీ ఎర్రగా రాకుండా చూడండి, తీసేసాక కూడా రంగు మారుతాయి. ఈ గులాబీ గుత్తుని పిండిలో ముంచే ముందు ప్రతిసారి నూనెలో పెట్టి వేడి చేసి మాత్రమే పిండిలో ముంచండి. గులాబీ గుత్తు వేడి లేకపోతే పిండిలో ముంచిన పిండి అంటుకోదు, మనకి గులాబీ పువ్వులు రావు. తీసేసిన గులాబీ పువ్వు వేగుతూ ఉండగానే ఒక పక్కన ఈ గులాబీ గుత్తును కూడా పక్కన పెట్టి వేడి చేస్తూ ఉండండి. అలాగే ఈ పిండిని ఏదైనా చిన్న గిన్నెలోకి తీసుకుంటే గులాబీ పువ్వులు ఈజీగా వేయచ్చు. పిండి ఎక్కువగా కలుపుకున్నప్పుడు 2 గులాబీ గుత్తులు తీసుకొని ఇలా చేసుకుంటే తొందరగా అయిపోతాయండి. ఈ గులాబీ పువ్వులు స్టార్టింగ్లో 1-2 ఇబ్బంది పెట్టినా వేయగా వేయగా చాకు ఉపయోగించకుండానే ఇలా గులాబీ గుత్తుని నూనెలో తడుతూ ఉంటే ఊడి వచ్చేస్తాయండి. చూశారు కదండి, తీయ తీయని కరకరలాడే గులాబీ పువ్వులు చాలా సింపుల్గా తయారైపోయాయి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి.